నమస్కారం. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. అమ్మలగన్న ముగురమ్మల మూలపుటమ్మ ఆదిపరాశక్తి. ఈ సృష్టికి మూలమైన శక్తి స్వరూపిణి జగజ్జనని. ఈ సృష్టిని కాపాడేందుకు, నమ్ముకున్న భక్తులను అనుగ్రహించేందుకు ఈ భువిపై ఎన్నో ఎన్నెన్నో రూపాల్లో వెలిసి తన మహిమల్ని చాటింది. భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అమ్మలగన్న అమ్మకు ఎన్నో విశేషాలయాలున్నాయి, మహిమాన్విత శక్తిపీఠాలున్నాయి. తెలుగు నేలపై రెండు రాష్ట్రాల్లోనూ ఎన్నో విశిష్ట క్షేత్రాలు ఉన్నాయి. అలాంటి శక్తి స్వరూపిణి మహిమగల క్షేత్రాన్ని ఇప్పుడు ఇవాల్టి దివ్యధామంలో వీక్షిద్దాం. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రిపై వెలసిన మహాక్షేత్రం కనకదుర్గమ్మ ఆలయం. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంగా గుర్తింపు పొందిన దుర్గా భవానీ ఆలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. స్వయంభువుగా వెలసిన కనకదుర్గమ్మ ఆలయానికి ఎంతో విశిష్టమైన చరిత్ర ఉంది. ఇక్కడి ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఆలయానికి పౌరాణిక చారిత్రక నేపథ్యం కూడా ఉంది. అంతేనా, స్థల పురాణమే కాకుండా స్థానికంగా కూడా అమ్మవారిపై అనేకానేక గాథలు ప్రచారంలో ఉండడం విశేషం.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వశక్తిమంతమైన అమ్మను శరణు వేడితే భక్తులకు అభయమిస్తుంది, అండగా నిలుస్తుంది. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలోకి అడుగుపెట్టగానే కనిపించే అద్భుత రూపం చూసి భక్తులు తన్మయత్వంలోకి వెళ్తారు. ఆలయంలో కనకదుర్గమ్మ విగ్రహం సుమారు నాలుగు అడుగుల ఎత్తులో కళ్ళు మిరుమిట్లు గొలిపే ఆభరణాలు, పూలతో అలంకరించి సర్వశక్తిమంతంగా దర్శనమిస్తుంటుంది. అమ్మవారి మూలమూర్తి ఎనిమిది చేతులతో కనిపిస్తూ ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధాన్ని ధరించి ఉంటుంది. త్రిశూలంతో మహిషాసురుని గుండెలో పొడుస్తున్న భంగిమలో అమ్మవారు భక్తులకు ధైర్యమిస్తున్నట్లు కనిపిస్తుంది. మహిమాన్విత శక్తిక్షేత్రం విజయవాడ కనకదుర్గ ఆలయానికి విశేష చరిత్ర ఉంది, పౌరాణిక నేపథ్యం ఉంది. కృతయుగానికి పూర్వం కీలుడు అనే యక్షుడు అమ్మవారిని గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకుని ఆమెను తన హృదయస్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అమ్మవారు కీలుని పర్వతంగా నిలబడమని కృతయుగంలో రాక్షస సంహారం చేసిన తర్వాత తాను ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాటిచ్చింది.
కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కొరకు ఎదురుచూస్తూ ఉన్నాడు. అమ్మవారిని సేవించుకోవటానికి ఇంద్రాది దేవతలు ఇక్కడికి తరచూ రావటం వల్ల కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. ఇక్కడ వెలిసిన మహిషాసుర మర్దిని ఆమె కనకవర్ణంతో వెలుగుతున్న కారణంగా కనకదుర్గ అయ్యింది. ఇక్కడ అర్జునుడు శివుడి కొరకు తపస్సు చేసి శివుడి నుంచి పాశుపతాస్త్రాన్ని పొందాడు. విజయాలు పొందిన అర్జునుడిని విజయుడు అంటారు కాబట్టి అలా ఈ ప్రాంతం విజయవాడ అయింది.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం కృష్ణానది ఒడ్డునే ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలసింది. ఇక్కడ దుర్గాదేవి స్వయంభువుగా వెలిసిందని క్షేత్ర పురాణం స్పష్టం చేస్తోంది. ఆది శంకరాచార్యుల వారు తమ పర్యటనల్లో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేయడం వల్ల ఈ క్షేత్రానికి విశేష ప్రాధాన్యం ఏర్పడింది. అంతేకాదు, ఆలయానికి విచ్చేసేవారు ఖచ్చితంగా దివ్యానుభూతికి లోనవుతారు. మహిమాన్వితమైన అమ్మ మహిమల్ని భక్తులతో ఎప్పుడో ఒకప్పుడు అనుభవించిన వారే అంత పవిత్రమైన ఆలయం ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద దేవాలయంగా ప్రసిద్ధి పొందింది. ఈ ఆలయానికి ప్రతిరోజు వేల మంది దర్శనానికి వస్తూ ఉంటారు.
శ్రీ కనకదుర్గ ఆలయం ప్రస్తావన మనకు పురాణాల్లో కనిపిస్తుంది. శివలీలలు, శక్తి మహిమలు మొదలైనవి ఆలయ ఆవరణలో అనేక చోట్ల మనం చూడొచ్చు. అమ్మవారి ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కనకదుర్గ ఆలయం అనగానే మనకు గుర్తుకు వచ్చేవి ఈ నవరాత్రి ఉత్సవాలే. ప్రతిరోజూ కనకదుర్గమ్మ తొమ్మిది అవతారాలతో దర్శనమిస్తుంది. అంతేకాదు, ప్రతిరోజూ ఆ రోజుకి తగ్గట్లు విశేష అలంకరణలు ఉంటాయి. ఆ సమయంలో జరిగే ఆ వేడుకల్ని చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. నవరాత్రి ఉత్సవాల్లో కనకదుర్గమ్మ తొలి రోజున స్వర్ణ కవచాలంకార దుర్గాదేవిగా, రెండో రోజు బాల త్రిపురసుందరీదేవిగా దర్శనమిస్తుంది. మూడో రోజున గాయత్రీదేవిగా, నాలుగో రోజున అన్నపూర్ణాదేవిగా, ఐదో రోజున లలితా త్రిపురసుందరీదేవిగా భక్తులకు అభయమిస్తుంది. ఆరో రోజున సరస్వతీదేవిగా, ఏడో రోజున దుర్గాదేవిగా, ఎనిమిదో రోజున మహాలక్ష్మీదేవిగా, తొమ్మిదో రోజున మహిషాసురమర్దినిగా, పదో రోజున రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు భక్తులకు కనువిందు చేస్తుంది.
నవరాత్రి ఉత్సవాల్లో జరిగే సరస్వతి అమ్మవారిగా దర్శనమిచ్చే రోజును భక్తులు అమ్మను విశేషంగా పూజిస్తారు. సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం వేళ వేలాది మంది భక్తులు, విద్యార్థులు తరలివస్తారు. చిన్నారులచే ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేయిస్తారు. దసరా నవరాత్రుల్లో ప్రతిరోజూ ఒక్కో విశేషం ఉంటుంది. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీ ఎత్తున తరలివస్తారు. ప్రత్యేక పూజలు జరుగుతాయి. విజయదశమి వేడుకలు ఈ ఆలయంలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఆ రోజున కృష్ణానదిలో తెప్పోత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తారు. ఈ తెప్పోత్సవాలు చూడటానికి ఎంతో మనోహరంగా, ఆధ్యాత్మికంగా ఉంటాయి.
విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. అయితే ఈ ఆలయ చరిత్ర సమస్తం ఆసక్తిదాయకం. ఆలయ నిర్మాణం గురించి తెలుసుకుంటే ఎన్నో ఎన్నెన్నో ఆశ్చర్యకర విషయాలు తెలుస్తాయి. కనకదుర్గమ్మ గుడిని ఎవరు నిర్మించారు? ప్రస్తుతం కనిపిస్తోన్న ఆలయం వరకు ఎన్నిసార్లు ఎన్ని మార్పులు జరిగాయి? ఎవరి కాలంలో ఏ ఏ మార్పులు చేశారు అనే విషయాలు తెలుసుకుంటే అమ్మవారి మహిమలు మనకు కళ్లకు కట్టినట్లు సాక్షాత్కరిస్తాయి.
కోరిన కోరికలు తీర్చే కనకదుర్గమ్మ భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తుంది. దుర్గామాతను మహిషాసుర మర్దిని అని కూడా అంటారు. మహిషాసురుడు అనే రాక్షసుడిని వధించినందునే అమ్మవారికి ఆ పేరొచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తోంది. కలకత్తా, చెన్నై నగరాలకు సరిగ్గా నడుమ ఉండే ఈ నగరంలో అమ్మవారి ఆలయం ఉండటం విశేషం. పురాణాల ప్రకారం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని అర్జునుడు నిర్మించినట్లు తెలుస్తోంది. పాండవుల్లోని అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుడి నుంచి పాశుపతి అస్త్రాన్ని పొందుతాడు. తాను చేసే యుద్ధంలో విజయం దక్కాలని పరమేశ్వరుడిని కోరుతాడు. అందుకే ఈ ఊరికి విజయవాడగా పేరొచ్చింది. అయితే ప్రస్తుతం మనకు కనిపించే ఈ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. అయితే ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి మరికొన్ని కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి.
పూర్వకాలంలో విష్ణుకుండిన రాజైన బెజవాడ నగరాన్ని పాలించే మాధవవర్మ రాజు దంపతులకు పుత్రుడు జన్మిస్తాడు. తను కూడా తన తండ్రిలాగా నీతి నిజాయితీ ధర్మంగా ఉండటంతో అందరూ తనను ఇష్టపడేవారు. అయితే ఓ రోజు రాకుమారుడు పెంకి గుర్రంతో కూడిన రథంతో బయలుదేరుతాడు. అది చాలా పొగరుబోతు. దీంతో రాజభటులు వీధుల్లో హెచ్చరికలు చేస్తూ పరుగులు తీశారు. అయితే అప్పుడే అక్కడున్న బాలుడు ఆటల్లో మునిగిపోవడంతో తనకు వారి మాటలు వినిపించలేదు. మరోవైపు ఇష్టారాజ్యంగా వెళ్తున్న గుర్రపు రథాన్ని అదుపు చెయ్యటానికి రాకుమారుడు ఎంత ప్రయత్నించినా తన వల్ల కావటం లేదు. ఆ సమయంలో ఓ బాలుడు రథచక్రం కింద పడి ప్రాణాలు కోల్పోయాడు. ఆ బాలుడి తల్లి తన భుజాలపై తనను మోసుకొచ్చి, రాజులు భోగభాగ్యాలను అనుభవించొచ్చు కాని ఇలా మనుషుల ప్రాణాలు తీయకూడదని తనకు న్యాయం చెయ్యాలని రోధించింది. అప్పుడు మాధవవర్మ ఈ నేరానికి తగిన శిక్ష ఏంటో చెప్పాలని న్యాయాధికారులను కోరుతాడు. వారంతా చాలాసేపు చర్చించి మరణశిక్ష విధించాలి అని చెప్తారు. అయితే రాకుమారుడు కావాలని తప్పు చేయలేదు, తప్పించేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. కాబట్టి శిక్షను తగ్గించొచ్చు అని చెప్తారు. అయితే రాజు మాధవవర్మ దానికి ఒప్పుకోలేదు. న్యాయం ఎవరికైనా సరిగ్గా ఉండాలి అంటూ మరణశిక్ష విధిస్తాడు. అయితే సింహాసనం దిగిన వెంటనే మాధవవర్మ ఓ తండ్రిగా బోరున విలపించాడు. అప్పటికే శిక్ష అమలు జరిగిపోయింది. సరిగ్గా అదే సమయంలో మాధవవర్మ ధర్మనిష్టకు సంతోషించిన బెజవాడ దుర్గమ్మ అటు మరణించిన బాలుడిని ఇటు రాకుమారుడిని ఇద్దరిని బతికించటమే కాదు, అక్కడ కనకవర్షం కురిపించింది. అప్పటినుంచి ఆ దేవి కనకదుర్గమ్మగా ప్రసిద్ధి చెందింది. ఈ కథ కూడా ప్రచారంలో ఉంది. ఇంకో కథనం ప్రకారం శివుడు ఇక్కడ మల్లయుద్ధం చేశాడు. అందుకే ఇక్కడ శివయ్యను మల్లికార్జునుడిగా పిలుస్తున్నారని చారిత్రక కథనం వినిపిస్తోంది. జగద్గురు ఆదిశంకరాచార్యులు జ్యోతిర్లింగం అదృశ్యమవటాన్ని గమనించి అమ్మవారి ఆలయ ఉత్తర భాగాన మల్లికార్జునుడి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. ఇక్కడ మల్లికార్జునుడు కూడా మహిమలు గల దేవుడు. స్వామివారికి నిత్యం ప్రత్యేక పూజలు జరుగుతాయి. మహాశివరాత్రి, కార్తీక మాసంలో ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. అంతేకాదు, కోటి దీపోత్సవం కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహిస్తారు.
బెజవాడ కనకదుర్గమ్మ ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి. ప్రతిరోజూ భక్తులతో కళకళలాడే ఆలయంలో భవానీ భక్తుల కోసం ప్రత్యేకమైన పూజలు చేస్తారు. అమ్మవారి దీక్షను భవానీ దీక్ష పేరుతో నిర్వహిస్తారు. భారీగా భక్తులు తరలివచ్చి భవానీమాలను స్వీకరిస్తారు. ఎంతో నిష్ఠగా భవానీ దీక్షలను పూర్తి చేసిన తర్వాత మళ్లీ కనకదుర్గ ఆలయానికి విచ్చేసి మాల విరమణ చేస్తారు. ఇదంతా ఎంతో నిష్ఠగా సాగుతుంది. ఓం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోకులే తత్పాద పద్మమ్మయి సన్నిధస్త్వ. విజయవాడ దుర్గమ్మను భక్తులు ప్రతి సందర్భంలోనూ పూజిస్తారు. కష్టమైన సుఖమైన అమ్మతో పంచుకుంటారు. ఆషాఢమాసంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు. సారె సమర్పించి అమ్మకు ప్రత్యేక పూజలు చేస్తారు. అదేవిధంగా అమ్మవారి ఆలయంలో ప్రతి సందర్భంలోనూ విశేష పూజలు కొనసాగుతాయి. ఆషాఢమాసంలో అమ్మవారిని శాకాంబరిగా అలంకరిస్తారు. వివిధ రకాల పళ్ళు పూలతో అమ్మవారిని శాకాంబరిగా అలంకరించి అమ్మకు పూజలు జరుగుతాయి. కొత్తగా అమ్మవారి ఆలయంలో వారాహి పూజల్ని కూడా నిర్వహిస్తున్నారు. విజయవాడ దుర్గమ్మ ఆలయంలో అనేక ఉపాలయాలు ఉన్నాయి. గణపతి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, నటరాజస్వామి ఆలయం లాంటి అనేక ఉపాలయాలు ఉన్నాయి. ప్రత్యేక దినాలలో గణపతికి, సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక పూజలు, కళ్యాణాలు, అభిషేకాలు జరుగుతాయి. కనకదుర్గ అమ్మవారికి విశేష కుంకుమార్చన, నవావరణ పూజలు క్రమం తప్పకుండా నిర్వహిస్తారు. ఆదిత్యునికి సూర్యారాధన కార్యక్రమాన్ని కూడా ప్రతి ఆదివారం నిర్వహిస్తారు.
విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే విజయవాడ నగరంలో దిగితే చాలు అమ్మవారి గుడికి వెళ్ళడానికి ఆలయ బస్సులు సిద్ధంగా ఉంటాయి. బస్టాండ్ నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఆలయం ఉంటుంది. అమ్మవారి ఆలయానికి అనేక బస్సులు వెళతాయి. అలాగే రైల్వే స్టేషన్ నుంచి కూడా మూడు కిలోమీటర్లు మించి దూరం ఉండదు. ఇలా సులభంగా ఆలయానికి చేరుకోవచ్చు. అంతేకాదు, ప్రైవేట్ వాహన సదుపాయం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది అమ్మవారి ఆలయానికి చేరుకోవడానికి.
విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం మహిమాన్విత క్షేత్రం. ఈ క్షేత్రం నిరంతరం అభివృద్ధి చెందుతూనే ఉంది. ప్రభుత్వాలు మారినా ఆలయ ప్రాభవం పెరుగుతుందే తప్ప తగ్గటం లేదు. నిత్యం విఐపీల దర్శనంతో ఆలయం కిటకిటలాడుతూ ఉంటుంది. అయినా సాధారణ భక్తులకు ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తుంటారు. నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. భక్తులు అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించొచ్చు. మధ్యాహ్నం, రాత్రి అమ్మవారి ప్రసాదం అన్నదాన సత్రంలో లభిస్తుంది. ఎంతో నియమనిష్టలతో కూడిన ఈ ప్రసాదం స్వీకరిస్తే అమ్మ అనుగ్రహం లభించినట్లుగానే భక్తులు భావిస్తారు. అమ్మవారి లడ్డూ, పులిహోర ప్రసాదాలను కూడా విక్రయిస్తారు. వాటిని కూడా భక్తులు ఇళ్లకు తీసుకువెళ్లొచ్చు. అలాగే ఆలయం చుట్టూ ఉన్న ప్రకృతి అందాలను తిలకించవచ్చు. ఆలయం దిగువనే కృష్ణాతీరం ఉంటుంది. ఇక్కడ స్నానాలు ఆచరించొచ్చు. ఆలయ పరిసరాల్లోనే గోశాల కూడా ఉండటం విశేషం. కనకదుర్గ ఆలయం చుట్టుపక్కల మంచి ఆహారం దొరుకుతుంది. విజయవాడ నగరంలోనే ఉండటంతో అన్ని రకాల ఫుడ్స్ లభిస్తాయి. చుట్టుపక్కల వసతి సదుపాయాలు సులభంగానే లభిస్తాయి. అమ్మవారి ఆలయానికి అనుబంధంగానూ కొన్ని వసతి గృహాలు ఉన్నాయి. భక్తులు అక్కడ కూడా సులభంగా ఆలయ వసతి గృహాలను పొందవచ్చు. అంతేకాకుండా విజయవాడ నగరంలో అనేక వసతి గృహాలు ఉన్నాయి. అన్ని వర్గాల వారికి అనుగుణంగా ఇక్కడ వసతి గృహాలు లభిస్తాయి. భక్తులు తమ ఇష్టాలకు అనుగుణంగా ఆహారం, వసతి సౌకర్యాలు విజయవాడలో సులభంగా పొందొచ్చు.
చూశారుగా మహిమాన్విత విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయాన్ని. మరో విశిష్ట ఆలయంతో దివ్యధామం కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.